క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. మే నెల 1వ తేదీ 2025. దేవుడు ఈరోజు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము 102వ కీర్తన 17వ చరణం. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఆరాధించే దేవుడు ప్రార్థన ఆలకించువాడు, ప్రార్థనలు సఫలపరిచే దేవుడై ఉన్నాడు. ఆయన ఎవరు ప్రార్థన చేసినా వింటాడు ప్రియులారా. అయితే ఈ లోకంలో ఎవరైతే దీనులై, దరిద్రులై, అందరి చేత త్రోసివేయబడి వెలివేయబడిన స్థితిలో ఉంటూ దేవునికి మొరపెడుచున్నారో వారి ప్రార్థన ఆయన ఎన్నడూ నిరాకరింపక వారి ప్రార్థన ఆయన అంగీకరించేవాడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియులారా, అందరి చేత త్రోసివేయబడి ఒక్క పూట కూడా సరిగ్గా తినటానికి ఆహారం లేనటువంటి దరిద్రుడైనటువంటి లాజర్ను దేవుడు ప్రేమించాడు. అతడు ధనవంతుని యొక్క ఇంటి వాకిట పడి ఉన్నాడు. ధనవంతుడు ఒక్క పూటైన ఆహారం పెట్టకపోతాడా అని. అయితే ఎంతో ధనమున్నటువంటి ఆ యొక్క ధనవంతుడు ఒక్క పూట కూడా లాజరుకు ఆహారం పెట్టడానికి మనసు లేనివాడుగా ఉన్నాడు. ఎంత బాధపడి ఉంటాడు కదా, ఎంతగా దేవునికి మొరపెట్టి ఉంటాడు కదా. తన స్థితిని బట్టి, తన యొక్క పరిస్థితిని బట్టి దేవునికి ఎంతగా విన్నవించుకుని ఉంటాడో. దేవుడు లాజరు మొర విన్నాడు. లాజరు బాధ చూశాడు. కనుకనే లాజరు చనిపోయిన తర్వాత దేవదూతల చేత పరదైసుకు కొనిపోబడ్డాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ స్థితి బాలేదని, నీ యొక్క ఆరోగ్య పరిస్థితి సరిగ్గా లేదని, నీ స్తోమత బాగా లేదని, నువ్వు చదువురాని దానవని, చదువురాని వాడవని, నీకు ఉద్యోగం లేదని ఈ లోకం నిన్ను నిందిస్తూ ఇబ్బందికరంగా మాట్లాడుతూ వెలివేయబడిన స్థితిలో, నీచముగా చూడబడుతున్న స్థితిలో ఉంటే భయపడద్దు. ఎవరు నిన్ను విడిచినా, ఎవరు నిన్ను దూరపరిచినా దేవుడు నిన్ను విడువడు, ఎడబాయడు. లాజరు వలె దేవునికి మొరపెట్టు, లాజరు వలె ప్రార్థన చేయి. తప్పకుండా ఆయన నీ మొర వింటాడు. ఒకరోజు నిన్ను ఆయన ఆశీర్వదిస్తాడు. నీ ప్రార్థనకు జవాబును అనుగ్రహించి నీ స్థితిగతులన్నీ మారుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడమైన తండ్రి, పరిశుద్ధుడైన ప్రభువా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. తండ్రి, దీనుల యొక్క, దరిద్రుల యొక్క ప్రార్థన నిరాకరింపక వారిని మీరు ఆశీర్వదించే దేవుడై ఉన్నారని, వారి ప్రార్థనలు మీరు ఎల్లప్పుడూ వినేవారై ఉన్నారని మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రియ తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారిలో లాజరు వలె త్రోసివేయబడి, తృణీకరించబడి, దీనమైన స్థితిలో దారిద్ర్యాన్ని అనుభవిస్తూ ఎవరైనా నన్ను ప్రేమించకపోతారా, ఎవరైనా ఆదరించకపోతారని నిరీక్షణతో ఎదురు చూస్తూ నీ సన్నిధిలో మొరపెడుతున్నటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన హస్తాన్ని వారి మీద చాపండి. ఇప్పుడే వారి ప్రార్థనలు మీరు అంగీకరించి వారి స్థితిగతులు మార్చి నీ నామ మహిమ కొరకు వారిని మీరు వాడుకొనమని అడుగుచూ ఉన్నాను. తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలిగించుకొనమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.
Praise Lord. God bless you.